నమస్తే, welcome to N nine T V Telugu news. Eluru జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాలయాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రంగా ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలోని గర్భగుడికి నెక్స్ట్ జెన్ పిట్స్ తరపున మేనేజింగ్ డైరెక్టర్ అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం మరియు మేనేజింగ్ డైరెక్టర్లు స్వామివారి గర్భగుడి గోల్డ్ సిట్టింగ్ ఏర్పాటు చేశారు. దాతలు ఇచ్చిన కోటి అరవై నాలుగు లక్షల రూపాయలతో గర్భగుడిని గోల్డ్ షీటింగ్ తో అలంకరించినట్లు అధికారులు తెలిపారు. స్వామివారి గర్భగుడి గోల్డ్ షీటింగ్ ను ఆలయ ధర్మకర్త సుధాకర్ ఆలయ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు.
తర్వాత తీసుకోండి అదంతా. ఎక్కడ కలియుగ వైకుంఠంలాగా ఉంది. దేవాలయంలో ఉన్నటువంటి యాత్రికులకు కావలసిన ఫెసిలిటీ మరి తిరుమల తిరుపతి తప్ప ఇంకా ఏ దేవస్థానంలో లేవు అని చెప్పి నేను ధర్మకర్తగా నేను చెప్తా ఉన్నాను. ఇంకా ఎప్పటికప్పుడు మరి భక్తులు పెరుగుతూ ఉన్నారు, అవసరాలు పెరుగుతూ ఉన్నాయి, కట్టడాలు చేస్తూ ఉన్నాం. మరి ఇంకా ఎన్నాళ్ళు ఏమి చేయాల్సి వస్తుందో చెప్పలేను, నేను ఎన్నాళ్ళు చేయగలను అని చెప్పలేను. మరి కనీసం ఏంటంటే వాటికి శంకుస్థాపన చేస్తే మరి నాకు అదే పదివేలు. మరి
అన్నదానానికి కూడా కోటి పది లక్షలు ఇచ్చాము.
ఇప్పుడు అన్నదానానికి కూడా కోటి పది లక్షలు ఇప్పటికి ఇవ్వటం జరిగింది. నా ఉద్దేశంలో మన దేవస్థానానికి పిపి రాజు గారు తర్వాత రెండవ అతిపెద్ద అతిపెద్ద దాత మన సుబ్రహ్మణ్యం గారు, దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు ఈ సహస్ర దీపాలంకరణ సేవ వెనక వస్తూ ఉంది, అంతా చూసే ఉంటారు. అది కూడా వస్తే నిజంగా ఇక్కడ కన్నుల పండగగా మరి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఆ భగవంతుడు వారికి అవకాశం ఇచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనఃపూర్వకంగా ఆయనకి నమస్కరిస్తూ సెలవు.